Friends, good evening. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఏంటా ఇవన్నీ చూపించుకుంటూ వీడియో అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, మేమైతే బయటికి వెళ్ళామన్నమాట షాపింగ్కి. కిచెన్లో కొన్ని ఐటమ్స్ కొనాల్సి వచ్చి ఇంకా బయటికి వెళ్ళామన్నమాట. చూడండి, అసలు ఈ షాపులో ఇది ఒకటి ఉంది ఒకటి లేదు అని కాదండి, మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించినటువంటివి అన్నీ కూడా ఉన్నాయి. అలానే కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. మనకి ఏది కావాలన్నా కూడా టెన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మాట్లాడుకుందాం. సో ఇంత ఆ వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో All in One Channel అని నేమ్ అయితే ఉంది కదండి, దానిలో హెల్త్ టిప్స్, అలానే కిచెన్ టిప్స్, స్టిచ్చింగ్ టిప్స్, అలానే మన కిచెన్లో యూజ్ చేసుకునే ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. సో ప్రతి ఒక్క టిప్పు కూడా మరి మీకు ఒక అద్భుతంగా ఉంటుంది కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఏమీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. కొంచెం All in One ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అంటే అన్నిటి గురించి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇదేంటా టిప్స్ కొన్ని రోజులు వచ్చాయి, మరి హెల్త్ టిప్స్ గురించి కొన్ని కొన్ని రోజులు చెప్పింది, మరి స్టిచ్చింగ్ టిప్స్ టిప్స్ గురించి మరి కొన్ని రోజులు చెప్పింది అని అనుకుంటున్నారా? మీకు అటువంటి డౌట్ ఏమీ అవసరం లేదండి. ప్రతి ఒక్క వీడియో కూడా వస్తుంది. కిచెన్ టిప్స్, అలానే హెల్త్ టిప్స్, స్టిచ్చింగ్ టిప్స్ అన్నీ కూడా ఉంటాయండి మన ఛానల్లో. సో మెడిసినల్ ప్లాంట్స్ గురించి కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటానండి. మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి మరి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 హార్ట్ఫుల్ thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే మీకు అందిస్తానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్లో. సో మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా మన ఛానల్లో మరి మీరు తప్పకుండా ఏ టిప్స్ అని కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు అయితే మేము ఇలా కిచెన్లో కొన్ని ఐటమ్స్ కొందామని బయటకు వచ్చామండి. ఏ ఒక్క వస్తువు చిన్న వస్తువులు అయితే టెన్ రూపీస్ కాడి నుంచి స్టార్ట్ అయ్యాయి. సో ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. సో ప్రతి ఒక్కటి గురించి మీకు ఈరోజు అయితే వివరిస్తాను. సో వీడియో నచ్చితే లాస్ట్ ఎండింగ్ వరకు కూడా చూసి నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూసారు కదా, ప్లేట్స్ అయితే ఉన్నాయండి. ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ అనమాట ఇవి. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా చాలా ఉన్నాయిలే అని ఇంకా అవేమీ తీసుకోలేదు. ఇక్కడైతే చూసారు కదా, ఎండి ప్లేట్ లాగా ఉందండి. డిజైన్ మాత్రం అలా వేశారనమాట, అంతే. చూడటానికి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ ప్లేట్ తీసుకుందాం అనిపించింది కానీ మా పాప ఇంకా వద్దమ్మా, ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా అని అని చెప్పింది. ఇంకా అవి మాత్రం తీసుకోలేదండి. ఇంకా మా పాప వాళ్ళకి సంబంధించినటువంటి క్లిప్స్ ప్రతి ఒక్క క్లిప్ కూడా ఏది తీసుకున్నా కూడా టెన్ రూపీస్ అండి. అంత చక్కగా ఉన్నాయన్నమాట. టెన్ రూపీస్కి ఎలాంటి క్లిప్స్ కూడా వస్తాయా అన్నట్టుగా ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఏ వస్తువు అయినా కూడా ఇలా ఆడవాళ్ళకి సంబంధించినటువంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ, మోడల్స్లో ఉన్నటువంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏవైనా కూడా టెన్ రూపీస్ అనండి ఇందులో ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. మీకు ఏ మోడల్స్లో కావాలంటే ఆ మోడల్స్లో ఇక్కడైతే చక్కగా మనకి రబ్బర్ బ్యాండ్స్ మనకైతే ఉన్నాయండి. ఇంకా స్టోన్స్ ఉన్నాయి ఉన్నాయి స్టోన్స్ లేనివి ఉన్నవి. ఇంకా అదొకటి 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 అయితే పిల్లలైతే చక్కగా వాళ్ళకి నచ్చినవి తీసేసుకున్నారండి. ఇంకా ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా కిచెన్లో మనకి వంట సామాగ్రి కూడా ఉన్నాయి, కొన్ని తీసుకున్నాము. ఇక్కడైతే చూశారు కదా, మా పాప హ్యాండ్కి వేసి చూపిస్తుంది. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకుంటారు మమ్మీ అని చూపిస్తుంది. సో అది కూడా పాపకి నచ్చింది తీసుకుంది. ఇంకా ఇక్కడైతే స్టిక్కర్ ప్యాకెట్స్ అండి, ఇంకా ఒక రెండు తీసుకున్నాము. రబ్బర్ బ్యాండ్స్ వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. నేనైతే ఇది బాగా నచ్చిందని నేను ఇది తీసుకుంటున్నానండి. ఇది టెన్ రూపీస్. ఏ వస్తువు అయినా కూడా మనకి ఇలా పిల్లల రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఇక్కడైతే తిలకం అండి, తిలకం పిల్లలకి పెట్టుకోవడానికి చక్కగా వీలుగా ఉంటుందన్నమాట. చూడండి ఇది కూడా టెన్ రూపీస్. చాలా బాగుందండి, పిల్లలకి చక్కగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది చిన్న పిల్లలకి. సో ఇది కూడా మా పాప వాళ్ళు ఇప్పటికీ తిలకమే పెట్టుకుంటారండి, వాళ్ళకి అలా అలవాటు అనమాట. సో ఈ విధంగా ఎలా ఉందని మమ్మీ చూడు అని చూపిస్తుంది. సో ఇక్కడైతే మనకి అలా సేఫ్టీ పిన్లు లాంటివి, పౌడర్ పిన్నిస్లు అండి, ఇవి కూడా చక్కగా మనకి టెన్ రూపీస్, ఏదైనా కూడా టెన్ రూపీస్. మీకు నచ్చినవి తీసుకోవచ్చు, మనకి ఏదైనా కూడా టెన్ రూపీస్కి వస్తుందన్నమాట. ఇలా నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయండి. ఇది కూడా మంచి అంటే కాస్ట్లీలో అయితే కొంచెం టెన్ రూపీస్లో ఉన్నాయి. కొంచెం కాస్ట్లీ ఎక్కువ అయితే కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అండి. ఇంకా అలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లో కూడా నెయిల్ పాలిష్లు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే కోన్స్ ఉన్నాయి. కోన్స్ కూడా మా పాప వాళ్ళు చెరొకటి తీసుకున్నారనమాట. ఇంకా కోన్లు మనకి నచ్చినవి ఇక్కడ హెయిర్ కలర్స్ వేసుకునేవి ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా నచ్చాయి నాకైతే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, చాలా బాగున్నాయి. చూడండి ఈ బాక్సెస్లో ఉన్నాయి మాత్రం హండ్రెడ్స్ హండ్రెడ్ పైన ఉన్నటువంటి రేట్లు అండి ఇవి. ఇంకా ఇది నేను తీసుకున్నదైతే ఎయిటీ అండి, ఎయిటీ రూపీస్కి ఇవి ఇలాంటి రెండు తీసుకున్నాను నేను బ్యాంగిల్స్. ఇవి ఇంకా శారీ మీదకి మ్యాచింగ్ అవుతాయని ఇలా రెండు సెట్లు అయితే తీసుకున్నాను. ఇంకా మా పాప వాళ్ళు ఒకటి బ్లూ తీసుకున్నారు, రెడ్ తీసుకున్నారనమాట. మమ్మీ నీకు ఈ శారీస్ ఉన్నాయి కదా ఇందులో కలుస్తాయని ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసుకున్నారు. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయండి, చక్కగా డ్రెస్సెస్ ఏవైనా చక్కగా తీసుకోవచ్చు అనమాట.
చూడండి ఎంత బాగా ఉన్నాయో అసలు. ఇక్కడ ఏవి కావాలన్నా కూడా అన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎంత బాగున్నాయోనండి డ్రెస్సెస్ కానీ, పిల్ల పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి నచ్చిన ఆ రేట్లలో కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏవి కావాలన్నా కూడా మంచి రేట్స్ అయితే ఉన్నాయండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. సో పిల్లలైతే చెరొకటి తీసుకున్నారండి డ్రెస్సెస్ కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చాలామంది అయితే వస్తూ ఉంటారండి ఈ షాప్కి. చాలా బాగున్నాయి కూడా ఐటమ్స్ అన్నీ కూడా. చూడండి ఇక్కడైతే డ్రెస్సెస్ ఇవి ఒక పక్కన అవి ఉంటాయి అన్నమాట, ఒక పక్కన ఇవి పిల్లలు ఆడపిల్లలు ఇవి మొత్తం కూడా ఏవి కావాలన్నా కూడా బ్యాంగిల్స్ కానీ, క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, నెయిల్ పాలిష్లు కానీ, కోన్స్ కానీ ఏదైనా కూడా మనకి రేటుని బట్టి మనకి అంటే ఈ వస్తువుల రేటుని బట్టి కూడా మనకి రేట్స్ అయితే ఉంటాయండి. టెన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాయి. సో ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఎవరైనా ఆడవాళ్ళు ఒకటి తీసుకుందామన్నా వెళ్ళిన వాళ్ళు ఇంకా అసలు ఎన్ని తీసుకుంటున్నారో వాళ్ళకి తెలియకుండా తీసుకుంటున్నారనమాట. చూడండి ఎన్ని అయితే తీసుకున్నారో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు నచ్చినవి ఏరుకుంటున్నారనమాట. ఇంకా ఇక్కడైతే పాప వాళ్ళు వాళ్ళకి నచ్చిన బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా నాకైతే సెట్ చేసేసారు, రెండు సెట్లు అయితే తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళకి నచ్చినవి కూడా చాలా ఉన్నాయి, అవి కూడా తీసుకున్నారు. ఇక్కడ చాకులు, సిజర్స్, బ్యాంగిల్స్ మనకి ఇవి కావాలన్నా కూడా అన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రం. ఇదైతే నెయిల్ పాలిష్ అండి. చక్కగా పిల్లలైతే ఇంకా నాలుగైదు తీసుకున్నారనమాట నెయిల్ పాలిష్లు కూడా. ఇంకా ఇవన్నీ కూడా ఓ పక్కన ఏరేసుకుని పక్కన పెట్టుకున్నారు. చిన్న చిన్న పచ్చడి జార్లు ఉంటాయి కదండి మనం పింగాణి జార్లు, అలాంటిది కూడా ఒకటి తీసుకున్నామండి. ఇంకా మనం బయట పెట్టుకుంటే చట్నీలు చక్కగా మనకి ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకుంటే అలాంటి పింగాణి జార్లో పెట్టుకున్నాం అనుకోండి చట్నీ కూడా పాడవకుండా ఉంటుందని తీసుకున్నాము. అది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి పింగాణి జారు మాత్రం. ఇంకా తదిమై మాత్రం కూడా ఇంకా అన్నీ కూడా టెన్ రూపీస్ దగ్గర నుంచి బిలో అయినటువంటి రేట్స్ అనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతి ఒక్కటి కూడా ఇలా మొత్తం కూడా వాళ్ళకి నచ్చినవి ఏరుకున్నారండి. ఇంకా వాళ్ళు షాపు వాళ్ళు రేట్లు వేసారనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇవైతే టైలరింగ్ చేసే వాళ్ళకి ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళు ఇలాగా పిన్నులు పెట్టుకోవటానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఇట్లాంటివి తీసుకోవటానికి చాలా చక్కగా బాగుంటుంది వాళ్ళకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో అవి కూడా ఉన్నాయి. ఏది కావాలన్నా కూడా ఉన్నాయండి చక్కగా. ఏ మనకి ఇలా క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, మోడల్ మోడల్స్లో అన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే ఇవి పిన్స్ అండి, మనం సేఫ్టీ పిన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ కూడా ఒక బాటిల్ తీసుకున్నాను. అది మనకి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి సో ఒక తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అన్ని రబ్బర్ బ్యాండ్స్ అండి. మనకి ఏ మోడల్స్లో కావాలన్నా కూడా అన్ని రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా వాళ్ళకి నచ్చినటువంటి మొత్తం కూడా మొత్తం కూడా ఏరుకున్నారన్నమాట. ఏరుకుని ఒక ట్రైలో వేసేసుకొని వాళ్ళకి షాప్ వాళ్ళకి ఇచ్చారు ఇచ్చారు వాళ్ళే రేట్లు వేసేసారనమాట. ఇది చూసారా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి రబ్బర్ బ్యాండ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో.
సో ఇదైతే చాలా బాగుందండి. ఇందులో చూసారా కలర్ కలర్స్గా ఉంది. చూడటానికి ఒక రబ్బర్ బ్యాండ్ లాగా ఉంది, కానీ దీంట్లో దగ్గర దగ్గరగా ఒక పది రబ్బర్ బ్యాండ్స్ దాకా ఉంటాయండి. ఇలా మెలి చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ లాగా తయారు చేసి ఇచ్చారనమాట. ఇలా మనకి రబ్బర్ బ్యాండ్ ఒక్కట్లాగా ఉంటుంది, దీంట్లో ఒక పది దాకా ఉంటాయండి. మనం ఇది ఉప్పు తీసేసుకొని అంటే మనం ఒక్కొక్క రబ్బర్ బ్యాండ్ని తీసుకోవచ్చు. ఇలా ఉంటాయి అన్నమాట చూస్తానికి. సో ఇలాంటి మనకి ఏవి కావాలన్నా కూడా మంచి మంచి కలర్స్లో అయితే రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి బాగున్నాయండి ఇక్కడ ఐటమ్స్ అయితే. ఇంకా ఒకటి కొందామని వెళ్ళిన వాళ్ళు మాత్రం ఇంకా ఎన్ని తీసుకుంటున్నారో వాళ్ళకే తెలియదండి, అన్ని తీసేసుకుంటున్నారు. ఇక్కడ స్టిక్కర్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ చాలా బాగున్నాయి. ఇంకా మాకు నచ్చినటువంటి అన్నీ కూడా ఏరేసుకుని ఇంకా రేట్స్ అయితే వేసి ఇక్కడ క్లిప్స్ అయితే చూసారా, ఫ్లక్కర్స్ ఎంత బాగున్నాయోనండి. అసలు పిల్లలైతే వదలబుద్ధి కాల, ఇంకా అక్కడొకటి అక్కడొకటి వాళ్ళు ఏరేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నారనమాట. చాలా బాగున్నాయండి. ఇంకా టెన్ రూపీస్ అంటే అసలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా వాళ్ళు నచ్చినవి మొత్తం కూడా ఏరేసుకున్నారనమాట. ఇంకా రేట్స్ వేయించేసుకొని ఆ రోజు ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుందండి. సో మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో ఈ షాపు ఎక్కడ ఏంటని మరొక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. సో మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.